వచ్చింది. పద్యమ్మునెవడురా పాతి పెట్టెదనంచు ఉన్మాది ప్రేలుచున్నవాడు. పద్యమ్మునెవడురా వెర్రివా ప్రాతవడ్డది ఎంచు, పద్యమ్మునెవడురా ప్రాతవడ్డది ఎంచు వెర్రివాడై విర్రవీగువాడు. పద్యమ్ము ఫలమురా, పద్యం ఒక పండు లాంటిది. మర్యాదగా నీ చేతిలో పెట్టు, ప్రేమగా నీ చేతిలో పెడుతున్నాం. మర్యాద తింటే నీ ఒక్కడితోటే పోతుంది. కాదని కోపం వచ్చి గొయ్య తీసి పాతి పెట్టావు అనుకో, ఏమవుతుందో తెలుసా? పద్యము ఫలమురా పాతి పెట్టిన పెద్ద వృక్షమై పండ్ల వేవేల నొసగు. పద్యమ్మునెప్పుడో పాతి పెట్టితి మేము. అయినా నీ దాకా ఎవడిచ్చాడయ్యా అవకాశాన్ని పాతి పెట్టడానికి? ఆ మా పద్యాన్ని ఏనాడో మేమే పాతి పెట్టేశాం. ఎక్కడ? పద్యమ్మునెప్పుడో పాతి పెట్టితి మేము లోకుల హృదయాల లోతులందు. ఇప్పుడద్దాని పెకలింప ఎవరితరము, వెలికి తీసి పాతుట ఎంత వెర్రితనము. నిన్నటికి మున్ను మొన్ననే కన్ను తెరచు బాల్య చాపల్యమునకెంత వదరుతనము.